YSRCP party ముఖ్య నాయకులు అనగా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు Andhra pradesh గౌరవ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ గారిని కలవడం జరిగింది. వారు గవర్నర్ గారికి సమర్పించిన లెటర్లో ఏముంది, వారు ఏమని గవర్నర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది, ఈ అంశాలపైనే బాగా చర్చ నడుస్తుంది. ఈ గవర్నర్కి సమర్పించిన లెటర్లో వాస్తవంగా పన్నెండు పేజీల లెటర్ అది. అందులో పదకొండు ముఖ్య అంశాలపై గవర్నర్ గారికి విన్నవించడం జరిగింది. ఆ డెలిగేషన్లో ముఖ్యంగా సీనియర్ నాయకుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు, అంబటి రాంబాబు గారు, అవినాష్ గారు మరియు పేర్ని నాని గారు తదితరులు చాలా మంది ముఖ్య నాయకులు ఉన్నారు. వినిపించే ముందు నా మనవి ఏమిటంటే, ఈ లెటర్ కేవలం మీ ముందు చదివి వినిపించడానికి కారణం ఒకటి, ఆ లెటర్ పూర్తిగా ఇంగ్లీష్లో ఉంది. ఇంగ్లీష్ చాలా మందికి అర్థం కాకపోవచ్చు, కొంతమంది చదవలేకపోవచ్చు. అటువంటి వారు ఈజీగా నా వీడియో ద్వారా వింటూ చూస్తూ ఆ లెటర్ని అర్థం చేసుకుంటారు. మన Andhra pradesh లో ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారిపై ఏ విధమైన కేసు నమోదైంది, ఏ విధంగా గవర్నర్ గారికి విన్నవించడం జరిగింది అని తెలియపరచడమే నా ముఖ్య ఉద్దేశం మరియు ఈ వీడియో విశ్లేషణ. ఒక్క నిమిషం కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడగలరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై ఏదైతే ఏ టూగా చీలి సింగయ్య గారి మృతి కేసు నమోదు చేయడం జరిగిందో దానిపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు Andhra pradesh హైకోర్టులో క్వాష్ పిటిషన్ అంటే కేసు కొట్టివేయాల్సిందిగా పిటిషన్ వేయడం జరిగింది. అందులో జడ్జి why Lakshmanarao గారు చాలా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జడ్జి గారు తను మాట్లాడుతూ ఏదైతే ఏ విధంగా కారులో ఉన్న వారిపై కూడా కేసు నమోదు చేయడం జరుగుతుందో యాక్సిడెంట్ కేసులలో ఇది చాలా వింతగా ఉందని చెప్పి కూడా వారు ప్రశ్నించారు. ఇందులో తొందరపాటు చర్యలు తీసుకోరాదని కోరారు. దమ్మలపాటి శ్రీనివాస్ ఏదైతే అడ్వకేట్ జనరల్ Andhra pradesh ఉన్నారో వారు కూడా వారి వాదనలు వినిపించడం జరిగింది. అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి లాయర్లు కూడా వాడివేడిగా వాదనలు వినిపించారు. ఇప్పుడు మీ అందరి ముందు నేను గవర్నర్ గారికి ఇచ్చిన లెటర్లో పన్నెండు పేజీల లెటర్ పదకొండు ముఖ్యమైన అంశాలు ఏమున్నాయి అనేవి ఒక్కొక్క అంశాల వారీగా వివరిస్తాను. జూన్ ఇరవై ఆరు ఇరవై ఇరవై ఐదున YSRCP ముఖ్య నాయకుల బృందం Andhra pradesh గౌరవనీయులైన గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ గారిని కలవడం జరిగింది. వారికి సమర్పించిన పన్నెండు పేజీల లెటర్లో పదకొండు ముఖ్య అంశాలను ప్రస్తావించారు. ముఖ్యంగా లెటర్ విషయానికి వస్తే అందులో YSRCP కార్యకర్త చీలి సింగయ్య గారి మృతి అంశంలో జగన్మోహన్ రెడ్డి గారిని కుట్రపూరితంగా ఇరికించారు అని చెప్పి ప్రస్తావిస్తూ వారు జెడ్ ప్లస్ కేటగిరీ జోన్లో వస్తున్న వారికి సరైన వసతులు కల్పించలేదని వారు దానిలో ఆరోపించడం జరిగింది. ఇప్పుడు లెటర్కి సంబంధించిన మొట్టమొదటి అంశానికి వస్తే అందులో purpose of Jaganmohan Reddy's visit to Sattenapalli. అసలు సత్తెనపల్లి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు విజిట్ చేయడం జరిగిందంటే, సత్తెనపల్లి రెంటపల్ల గ్రామానికి చెందిన డిప్యూటీ సర్పంచ్ అంటే ఉప సర్పంచ్ నాగమల్లేశ్వరరావు గారు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇది రాజకీయ హత్య అని ముమ్మాటికి తెదేపా నాయకులు, కార్యకర్తలు, అధికారులు ఆయనపై కుట్ర పన్నడం వల్లే ఆయన మానసిక వేదనకు గురై ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి వారి కుటుంబాన్ని పరామర్శించడానికి జూన్ పద్దెనిమిదిన జగన్మోహన్ రెడ్డి గారు వారి ఇంటికి వెళ్లి పరామర్శించడం జరిగింది. ఆ సందర్భానే ఏదైతే జన సమీకరణ మరియు కారు కింద చీలి సింగయ్య గారు పడి మృతి చెందడం జరిగిందని చెప్పి పోలీసులు వారి ఎఫ్ఐఆర్ లో చేర్చడం జరిగింది. ఇక రెండో అంశానికి వస్తే restrictions imposed on his movements. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రెంటపల్ల గ్రామానికి వెళ్ళడం జరిగిందో ఆ సందర్భాన్న చాలా ఆంక్షలు వారిపై విధించారని చెప్పి ఆ రెంటపల్ల విజిట్ కి సంబంధించి అంబటి రాంబాబు సోదరులు, అంబటి రాంబాబు గారు మాజీ మంత్రివర్యులు పోలీసులతో వాగ్వాదం చేయడం, బ్యారికేడ్లు నెట్టివేయడం ఇదంతా మనం చూడడం జరిగింది. అయితే ఒక జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీలో ఉన్న నాయకుడిని ఏ విధమైన rope party, patrolling vehicles, guide vehicle ఏదైతే ఉండాలో అవి ఏవీ లేకుండా వారికి పూర్తి విధంగా సహకరించలేదు, ఆయనకు చాలా అసౌకర్యాలకు గురి చేశారు అని చెప్పి ఈ లెటర్లో గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మూడో అంశానికి వస్తే security lapses despite Z plus category protection. Jaganmohan Reddy గారికి జెడ్ ప్లస్ కేటగిరీ ప్రొటెక్షన్ ఉన్నా మీరు ఆ వీడియోలలో గమనిస్తే రెంటపల్ల ఆయన విజిట్ చేస్తున్నప్పుడు అక్కడ బానెట్ల మీద ఆయన బండి మీదే ఎక్కి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గరగా వెళ్ళిపోవడం జరిగింది. కార్యకర్తలు, అది పార్టీ కార్యకర్తలా లేదా ఎవరైనా కుట్ర చేయడానికి వస్తున్నారా, దాడి చేయడానికి వస్తున్నారా తర్వాత, కానీ పోలీసులు ఏదైతే జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న నాయకుడిని రోప్ పార్టీతో ఆ కట్టడి చేయాల్సింది పోయి ఈ విధంగా కార్యకర్తలు మొత్తం వెహికల్ ఎక్కి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి ఏదైతే థ్రెట్ ఉందని చెప్పి రిపోర్ట్స్ ఉన్నా కూడా ఆయన్ని సరిగా పట్టించుకోకపోవడం, విచ్చలవిడిగా వదిలేయడం అనేది కూడా ఇది ప్రభుత్వం యొక్క వైఫల్యం అని చెప్పి, సెక్యూరిటీ వైఫల్యం అని చెప్పి గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీనిలో చాలా ఫోటోలు అనేవి జోడించారు. ఏదైతే బానెట్ మీద ఎక్కున్నవి, జనాలు పూర్తిగా అడ్డంగా కారుకి వచ్చేసింది, కారు చక్రాల దగ్గర కూడా బట్ వెహికల్ ని కదలివ్వ కదలనివ్వకుండా చేస్తున్న ఫోటోలు ఇలాంటివి చాలా చేర్చారు. ఇంకోటి the incident and initial police statement. అయితే ఒకటి ఇక్కడ మనం గమనిస్తే ఏదైతే హెలికాప్టర్ ఏదైతే చాపర్ విండ్ షీల్డ్ ఇరిగిందో ఆ అంశాన్ని కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇందులో ఏదైతే ఐదవ పాయింట్ చెప్పానో contradictory police narrative and politicisation. ఇక్కడ మనం గమనిస్తే పద్దెనిమిదో తారీఖున జూన్ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి విజిట్ చేశారో ఆ రోజే అతని ఏదైతే మృతి చెందడం జరిగింది. దానిపై పోలీసు ఏదైతే గుంటూరు పోలీసులు ఉన్నారో వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయగా వన్ not six గా వన్ not six గా నమోదు చేసి ఆ కారు డ్రైవర్ కి బెయిల్ కూడా ఇవ్వడం జరిగింది. అది ప్రైవేట్ వెహికల్ అని చెప్పి చెప్పారు. కానీ తర్వాత వెంటనే ఇరవై రెండో తేదీన మళ్ళీ ఏదైతే వీడియో సర్క్యులేట్ అయ్యాయో ఆ వీడియోస్ పరంగా జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే అతడు పడ్డాడు. కావున ఈ నిర్లక్ష్యంలో జగన్మోహన్ రెడ్డి గారు, అంబటి రాంబాబు గారు మరియు ఏదైతే పేర్ని నాని గారు, ఇలా తదితరులు వైవి సుబ్బారెడ్డి గారు వీళ్ళందరినీ కూడా చేర్చడం జరిగింది. అయితే దానికోసమే ఇదంతా పొలిటిసైజేషన్ తో జరిగింది, కుట్రతో జరిగింది, ఇందులో చాలా పెద్ద కుట్ర కోణం ఉందని చెప్పి గవర్నర్ గారికి వారు ప్రత్యేకంగా నివేదించడం జరిగింది. ఇంకో discrepancies in the viral video and physical evidence. ఏదైతే వీరు చెప్పడం జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారి రెంటపల్ల యాత్రలో జరిగిన అపశృతులు ఏ విధంగా అయితే కార్యకర్తలు మరియు జనాలు ఆయన వెహికల్ మీద కూడా దూకి ఆయన వెహికల్ ని డ్యామేజ్ చేసే విధంగా ఆయనకి ఫిజికల్ హామ్ ఉంది, ఫిజికల్ థ్రెట్ ఉంది అనే విధంగా ఆ వీడియోలు, ఫోటోలు అన్ని కూడా పొందుపరచడం జరిగింది. ఇంకోటి ఎఫ్ఐఆర్ ని కూడా ఏదైతే అందులో విట్నెసెస్ స్టేట్మెంట్స్ ఇచ్చారో వాటిని కూడా చేర్చడం జరిగింది. ఇంకొకటి police actions and delays in medical transport. మీరు ఒకసారి గమనిస్తే ఏదైతే చీలి సింగయ్య గారు ఉన్నారో ఆయన చక్రాల కింద పడారు అని చెప్పిన తర్వాత ఆయన వీడియోస్ ఫుటేజెస్ అనేవి వచ్చినవి చూస్తే ఆయన పూర్తిగా ఎక్కడ కూడా రక్తసికమై ఆయన చనిపోయాడు అనే విధంగా లేదు. ఆయన కొన్ని చోట్ల స్పృహలో ఉండి మాట్లాడుతున్నట్టు, కాలు మీద కాలేసి రోడ్డు మీద పడుకుని ఉన్నట్టు ఇవన్నీ విజువల్స్ అనేవి కనిపించాయి. అయితే పోలీసు ఈ విజువల్స్ లోతుగా అధ్యయనం చేయలేదు, కానీ ఏదో ఒక fake video, fabricated video viral అయింది. దాని తర్వాత నాలుగు రోజుల తర్వాత కుట్ర చేసే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు చేయడం జరిగిందని. ఇక ఏడవ అంశంలో అతన్ని సరిగా వీళ్ళు చిలి సింగయ్యని పోలీసులు సరిగా ట్రాన్స్పోర్ట్ చేయలేదు, మెడికల్ ఫస్ట్ ఎయిడ్ కానీ ట్రీట్మెంట్ కానీ అందించలేదు, అందువల్లే చిలి సింగయ్య గారు మృతి చెంది ఉండవచ్చు అనే వారు వీడియోలు, ఫోటోలు వాటన్నిటిని ఆధారంగా ఎక్కడైతే రక్తం లేదు, తర్వాత రక్తం వచ్చింది. ఇంకోటి ఏదైతే పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా చిలి సింగయ్య గారి తల మీద కార్లు ఎక్కితే ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ అనేది చాలా హెవీ వెయిట్ ఉంటుందంట. ఆ వెహికల్ ఎక్కితే ఎట్టి పరిస్థితుల్లో కూడా హెడ్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉందంట. అయితే ఇక్కడ మాత్రం మనం గమనిస్తే చీలి సింగయ్య గారి షోల్డర్ కాలర్ బోన్ ఒకటే ఇరిగింది. అయితే ఎలా రక్తం వచ్చింది, ఎందుకు ఆయన్ని మెడికల్ ఎయిడ్ అందించలేదు, అంబులెన్స్ తదితర అంశాలు కూడా వారు ఈ గవర్నర్ గారికి సమర్పించిన లెటర్లో లేవనెత్తడం జరిగింది. ఇంకోటి ఎనిమిదవ పాయింట్లో Y S R C P's response and support to the family. అయితే YSRCP పార్టీ ఏం చేసింది, ఇది జరగంగానే వారు ఎవరైతే సతీమణి ఉన్నారో చీలి సింగయ్య గారు వారి కుటుంబాన్ని వెళ్లి పరామర్శించి పది లక్షల రూపాయల చెక్కు అంబటి రాంబాబు గారు అందించారని చెప్పి ఆ మహిళకు ఇస్తున్న ఫోటోను కూడా వారు చేర్చడం జరిగింది. ఇంకొక అంశం చూసుకుంటే పొలిటిసైజేషన్ అండ్ డైవర్షనరీ టాక్టిక్స్, అంటే పూర్తిగా దీన్ని డైవర్ట్ చేసేసారు, పూర్తిగా ఒక వీడియోని తీసుకొచ్చారు. ఆ వీడియో అసలు ఫేకా, ఎడిటెడా, ఫ్యాబ్రికేటెడా, లేకపోతే ఎక్కడి నుంచి తీసుకొచ్చిన వీడియో, ఆ వీడియో ఆధారాలు పూర్తిగా సేకరించకుండానే అది ఫారెన్సిక్ కి పంపకుండానే ఆ వీడియోని బేస్ చేసుకుంటూ డైవర్ట్ చేసేస్తూ మొత్తం ఇష్యూను ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికిస్తారు, ఆయన్ని ఎలా చేరుస్తారు ముద్దాయిగా అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఆ పదవ పాయింట్లో F I R exposes a calculated conspiracy to sabotage Y S Jagan's visits. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రెంటపల్ల గ్రామము ఉప సర్పంచ్ చనిపోయిన ఆత్మహత్య ద్వారా ఆయన్ని పరామర్శించడానికి వెళ్లారో, ఇలానే ఈ దీని వెనకాల చాలా పెద్ద కుట్ర ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడెక్కడ విజిట్ చేస్తారో ఆయన్ని భవిష్యత్తులో అడ్డుకోవడానికి, ఆయన యాత్రలను ఆపడానికి, ఆయన విజిట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కుట్రపూరితంగా వారికి పర్మిషన్లు డినై చేయడానికి చేస్తున్నారు అని చెప్పి ఇందులో చాలా క్లియర్ గా వారు మెన్షన్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ లో కూడా ఏదైతే విట్నెసెస్ ఉన్నారో వారి గురించి కూడా దాంట్లో వారు పూర్తిగా ఏదైతే వారు చెప్పారో అవి కూడా పెట్టడం జరిగింది. లాస్ట్ లో పదకొండవ కాలం వచ్చేసి రిక్వెస్ట్ ఫర్ ఇంటర్వెన్షన్, అంటే ముఖ్యంగా గవర్నర్ గారి ఏదైతే ఇంటర్వెన్షన్ ఉందో అది వారు కోరడం జరిగింది. గవర్నర్ గారిని మీరు వెంటనే కల్పించుకోండి, మీరు కల్పించుకోకపోతే ఈ విధమైన రాజకీయ కక్షలకు, ఈ విధమైన జగన్మోహన్ రెడ్డి గారికి థ్రెట్ ఉంది, ఆయన జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీలోకి వస్తున్న ముఖ్యమైన మూడు అంశాలు ఏదైతే రోప్ పార్టీ కల్పించాలి ఒకటి, రెండవది గైడెన్స్ వెహికల్, మూడవది పైలట్ వెహికల్ ఉండాలి. ఈ మూడు కూడా లేకుండా చేస్తున్నారు, మీరు దయచేసి వెంటనే కల్పించుకోండి. ఇంకొకటి ఏదైతే ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ అనేది జరగాలి, అది చూడండి. ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ అనేది అసలు ఇందులో జరగడం లేదు. ఆ రెండవది వచ్చేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు సహకరించి ఆయనకి భవిష్యత్తులో ఎటువంటి థ్రెట్ లేకుండా ఏదైతే ప్రజాస్వామ్య రాజ్యాంగ హక్కులు ఉన్నాయో వాటిని పరిరక్షించాలి అని చెప్పి వారు కోరడం జరిగింది. ఇందులో మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు మరియు పార్టీ ముఖ్య ఏదైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ పాల్పంచుకోవడం జరిగింది. ఇక చూడాలి గవర్నర్ గారు దీనిపై ఎలా స్పందిస్తారు, గవర్నర్ గారు ఏ యాక్షన్ తీసుకుంటారు అనే విషయం పక్కన పెడితే, ముఖ్యంగా ఈ లెటర్ ద్వారా అయితే Andhra pradesh లో ఒక విషయం మాత్రం చాలా బాగా జోరుగా చర్చ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న థ్రెట్లో ఇంత లైట్ గా ప్రభుత్వం తీసుకోవడం, ఇదే YSRCP ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆయనకు అన్ని సౌకర్యాలు కల్పించిందని చెప్పి చెప్తున్నారు. అఫ్ కోర్స్ రాజకీయంగా విమర్శలనే ఉంటాయి. ఆ టైంలో ఇదిగోండి ఇలా చేశారు అలా చేశారు అని వెంటనే నా కామెంట్ సెక్షన్స్ లో కూడా వస్తారు. నేను మీ అందరికి మళ్ళీ చెప్తున్నాను, నేను చేస్తున్నది ఏదైతే విశ్లేషణ వీడియోలు ఉన్నాయో అది ప్రస్తుతానికి YSRCP పార్టీ అంశాలు చాలా జోరుగా బయటకు వస్తున్నాయి కాబట్టి ఆ అంశాల మీద నేను మాట్లాడడం జరుగుతుంది. ఇది ఒకటే కాదండి, నేను తల్లికి వందనం, యోగాంధ్ర మరియు ఏదైతే ఇతర అంశాలు చాలా వరకు నేను దీని మీద రాయచోటికి సంబంధించిన అంశాలు, Andhra pradesh కి సంబంధించిన ఇరవై ఆరు జిల్లాలలో ఉత్తరాంధ్ర, ఏదైతే రాయలసీమ, కోస్తా ఆంధ్ర, ఈ ఇరవై ఆరు జిల్లాలలో కూడా నేను ప్రతి చోట నాకు నా సమ్మాన్ ఎన్జిఓ ద్వారా, ఇతర సంస్థల ద్వారా, సామాజిక సేవా సంస్థల ద్వారా నా వల్ల అయిన సహాయం, నా వల్ల అయిన నా వాయిస్ అనేది నేను ప్రజా సంక్షేమం కోసం, ప్రజాభివృద్ధి కోసం మరియు రాష్ట్రంలో ఏదైతే అన్ని వర్గాల ముఖ్యంగా దళితులు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల అభివృద్ధి గురించి ప్రశ్నిస్తూ పోరాడుతూ ప్రభుత్వానికి తప్పులు చేస్తున్న చోట లేవనెత్తి చూపుతూ ప్రభుత్వం సరిగా చేస్తున్న చోట ప్రశంసించడం కూడా జరిగింది. చాలా వీడియోలు నేను అన్నీ చేశాను. కాకపోతే చాలా మంది ఏమనుకుంటున్నారు, లాయర్ గారు మీరు వన్ సైడెడ్ గా విశ్లేషణ చెప్తున్నారు అంటున్నారు. ఖచ్చితంగా కాదండి, మీరు చూస్తూ ఉండండి, ఒక్కొక్క విశ్లేషణ ఒక్కొక్క సందర్భంగా వస్తూ ఉంటుంది. కాకపోతే మీరు కూడా చెప్పండి, లాయర్ గారు ఈ విశ్లేషణ చేయండి అని మీరు కామెంట్ సెక్షన్లో చెప్తే ఖచ్చితంగా నేను కూడా ఆ విశ్లేషణలు చూసుకుని వాటి గ్రౌండ్ వర్క్, వాటి గురించి సబ్జెక్ట్ అనేది సేకరించి ఖచ్చితంగా ఆ విశ్లేషణలు మీ ముందు పెట్టడం జరుగుతుంది. నాకు మాత్రం ఏ పార్టీకి సంబంధించి సభ్యత్వం లేదు, ఏ పార్టీలో కూడా నేను ఏ రోజు చేరలేదు. నేను ఒక సామాజిక కార్యకర్తగానే Samman N G O, society for all Muslim minorities అభివృద్ధి అండ్ న్యాయ్, ఇందులో ఆల్ ఒకటి, ముస్లిం మైనార్టీస్ ఒకటి, అంటే ముస్లింలు మైనార్టీలు, మైనార్టీలు అంటే మీకు తెలుసు ఐదు ఇతర మతాల వారు కూడా వస్తారు. ఈ విధంగా నా సేవ ఉంటుంది. కానీ కుల మత రాజకీయాలకు అతీతంగా మన సేవలు ఉంటాయి, రివ్యూస్ ఉంటాయి, విశ్లేషణలు ఉంటాయి మరియు వీడియోలు ఉంటాయి. అంతే తప్ప మీరు ఏదో ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నారని అనుకోవడం అది అన్యదా భావించిన విధంగా అవుతుంది. అలా భావించరాదని మీ అందరినీ కోరుతూ ఇంకొకసారి మీ అందరి ముందు ఏదైతే పదకొండు పాయింట్స్ ఉన్నాయో ఒక్కొక్క పాయింట్ మీ ముందు రీడౌట్ చేస్తాను. మొట్టమొదట ఏదైతే విషయం గవర్నర్ గారికి ఇచ్చిన లెటర్లో ఉందో, politicization of Chili Singaiah's death and security lapses during Y S Jaganmohan Reddy's Sattenapalli tour. ఇదైతే సబ్జెక్ట్ విషయం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి purpose of Y S Jaganmohan Reddy's visit to Sattenapalli, అసలు ఎందుకు సత్తెనపల్లి వెళ్ళడం జరిగింది. Second point, restrictions imposed on his movement, ఆయన గురించి ఏ విధంగా అడ్డంకులు సృష్టించారు. మూడవది, security lapses despite Z security protection, Z security protection ఉండగా కూడా ఏ విధంగా ఆయనకి ఇబ్బందులకు గురి చేశారు. నాలుగవది, the incident and initial police statement, అసలు చీలి సింగయ్య సంఘటన ఎలా జరిగింది, ఎలా ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది ఏటూగా. ఫిఫ్త్ వచ్చేసి the contradictory police narrative and politicization, ఏ విధంగా పోలీసులు వారి స్టేట్మెంట్లు మొదట జగన్మోహన్ రెడ్డి గారి కారు లేదని చెప్పారు, తర్వాత ఏ విధంగా ఆయన ఏటుగా చేర్చారు అనేది కూడా చెప్పడం జరిగింది. సిక్స్త్ వచ్చేసి discrepancies in the viral video and physical evidence, ఒకటేమో viral video ఒకటి ఉంది, ఫిజికల్ గా చూస్తే ఇంకోటి ఉంది. అయితే దీని గురించి కూడా పూర్తి విశ్లేషణ జరగాలని ఏదైతే గవర్నర్ గారికి నివేదించడం జరిగింది. ఏడవది, police actions and delays in medical transport, వారిని ఎంత లేటుగా చిలి సింగయ్య గారిని తీసుకెళ్లారు, ఏ విధంగా ట్రాన్స్పోర్ట్ లో చేర్చారు, ఆటోలో మొదట, తర్వాత అంబులెన్స్ లో, ఈ విధంగా అన్ని చెప్పారు. ఫోటోలు కూడా చూడించడం జరిగింది. Eighth, Y S R C P's response and support to the family, Chili Singaiah కుటుంబానికి వెంటనే ఏ విధంగా YSRCP పార్టీ సహకరించింది, పది లక్షల ఆర్థిక సహాయం అందించింది, అది కూడా చేర్చారు. తొమ్మిది, పొలిటిసైజేషన్ అండ్ డైవర్షనరీ పాలిటిక్స్, అంటే దీన్ని పూర్తిగా రాజకీయ దురుద్దేశంతో కక్షపూరితంగా చేస్తున్నారని చెప్పి, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని చెప్పి పేర్కొనడం జరిగింది. పదవది, F I R exposes a calculated conspiracy to sabotage Jagan's visits, Jaganmohan Reddy గారి విజిట్స్ ని పూర్తిగా కక్షపూరితంగా ఆపేయాలని, ఆంక్షలు విధించాలని ఉందని చెప్పి పదవ పాయింట్ లో ఉంది. పదకొండవ పాయింట్, రిక్వెస్ట్ ఫర్ ఇంటర్వెన్షన్, అంటే జగ ఏదైతే గవర్నర్ గారు ఉన్నారో వారిని కల్పించుకొని ఈ కేసు అంశంలో న్యాయం చేయాలి, ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ చేయాలి అని చెప్పి వారు కోరడం జరిగింది. advocate Sadiq Shaik YouTube ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ ఫర్దర్ అప్డేట్స్ కోసం మీరందరూ సహకరించి ఎంకరేజ్ చేయగలరని కోరుతున్నాను. Thank you one and all.